లేదు అదేవిధంగా మత్స్యకారులకు ఆ భరోసా లేదు ఎవరికి కూడా చెప్పుకోదగ్గ భరోసా లేదు ఇందులో విశేషం హైలైట్ ఏంటంటే ఆర్థిక మంత్రి ప్రతి మాటను ఒత్తి ఒత్తి ఆ డబ్బు వచ్చినప్పుడల్ల అదేందుకు మహాప్రపంచ ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమీ లేదు ఒత్తి ఒత్తి పలుకులు పలకడం తప్ప కొత్తగా చెప్పింది ఏమీ లేదు ఒక కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండేది కానీ వాళ్ళు మేము లక్ష పూర్తిస్తాం అన్ని రుణాలు ఆ రుణాలు విలేదో ఇస్తున్నట్టుగా ఆల్రెడీ ఉన్న స్కీమే నథింగ్ న్యూ అబౌట్ ఇట్ ఏమి లేదు వెరసి ఇష్యూ ఏ హోల్ దురదృష్టం ఏంటంటే చాలా బ్యాడ్ లక్ ఏంటంటే మేము కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక ఆరు మాసాల సమయం వాళ్ళకి ఇవ్వాలని మేము అనుకున్నాం నేను కూడా శాసనసభకు పెద్దగా రాలేదు కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్బక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషనే చేసినట్టుగా కనపడలేదు వ్యవసాయం ఉంది మాకు స్పష్టమైన అవగాహన ఉండే ఈ రాష్ట్రంలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని మేము రెండు పంటలు కూడా ఇచ్చినాం రైతు బంధు వీళ్ళు ఎగ్గొడతామని చెప్తా ఉన్నారు మేము రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము చెడగొట్టినము దుర్వినియోగం చేసామనే పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అనేది తెలుస్తూ ఉంది ధాన్యం కొనుగోలు చేయలేదు విద్యుత్ సరఫరా చేయడం లేదు నీళ్ళు సరఫరా చేయడం లేదు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఇంకా రైతు భరోసా రైతు బంధువులు పెట్టిన ప్రస్తావనే లేదు ఎప్పుడేస్తారని మా ఎమ్మెల్యేలు అడిస్తే కూడా కనీసం సమాధానం చెప్తలేరు కాబట్టి రైతులను వంచించింది ప్రభుత్వం వృత్తి కార్మికులను వంచిచ్చింది ఒక్క పాలసీ ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి ఏం లేదు బట్టిది గ్యాస్ ట్రాష్ వంచరంగా ఈస్మాన్ కలర్ లాగా చెప్పడం తప్ప స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి పారిశ్రామిక పాలసీ ఏమిటి ఐటీ పాలసీ ఏమిటి ఇంకా ఇతర అనేక పాలసీలు పేద వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని మీద ఏ ఒక్క దాని మీద కూడా గ్యాసు ట్రాషే తప్ప చిల్లర మల్లర స్పీచ్ లాగా ఉంది తప్ప అది బడ్జెట్ ప్రసంగం లాగా లేదు రాజకీయ సభలలో చెప్పినట్టుంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము ఎట్లా సాధిస్తాం మా గోల్స్ ఇవి మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్దు కానీ లేదు ఇది పేదల బడ్జెట్ కాదు రైతుల బడ్జెట్ కాదు ఇవాళ బడ్జెట్ విశ్లేషణలో మీకు తెలుస్తుంది భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము దీని కూడా చీల్చి చెండాడబోతాం థ్యాంక్ యూ తప్పకుండా జనతారు చంద్రశేఖరరావు గారిని రమ్మను చంద్రశేఖరరావు గారు నేను ప్రతిపక్ష నాయకుడుగా చంద్రశేఖరరావు గారు సభాపక్ష నాయకుడుగా నేను తెలంగాణకు నిధులు తెచ్చుడో అవసరమైతే సచ్చుడో తేలుద్దా నేను వారు మేనేజ్మెంట్ కోర్ట అని అనుకున్న గాని యాబ్సెంట్ ల్యాండ్ లార్డ్ కానీ కూడా ఇప్పుడు అర్థమవుతుంది అధ్యక్ష అధ్యక్ష ఇనీషియల్ గా నేను మీ అనుమతితో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ప్రతిపాదించిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి కేటాయించాల్సిన నిధులు ఇవ్వవలసిన అనుమతుల విషయంలో చూపించిన వివక్షపై సభలో చర్చకు అనుమతించవలసిందిగా కోరుతున్నాను అని స్పష్టంగా చర్చ కోసం నేను అనుమతి అడిగిన వారు తీర్మానం ప్రవేశపెట్టినరు తీర్మానం మాకు ఇవ్వలేదు ఏంది ఏంది అధ్యక్ష ఎవరిని తప్పుదోవ పట్టిస్తున్నాడు అధ్యక్ష ఇప్పుడు సమయానికి రాడు ఆలస్యంగా వస్తాడు వచ్చిన తర్వాత అవగాహన రాహిత్యంతో మొత్తం చర్చను ఇంత సీరియస్ ఇష్యూ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం మీద గంభీరంగా సభలో చర్చ జరుగుతుంటే అవగాహన రాహిత్యంతో అనవసరమైన వివాదాలను కెలికి తీసి ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేస్తుండే ఆ సభ్యుడు మళ్ళొక్కసారి స్పష్టంగా ఒకవేళ వారికి లేకపో ఒకవేళ కాగితం లేకపోతే కాగితం పంపిస్తా నేను నేను మొదట చర్చ చర్చ చేయండి అని చెప్తున్నాం మీ అభిప్రాయాలు తీసుకోవడానికే చర్చ పెట్టినాం మీ అభిప్రాయం ఏంది మొన్న ఢిల్లీకి పోయి చీకట్లో మాట్లాడుకోవచ్చుకున్నదే మీ అభిప్రాయమా సభలో ఇంకేమైనా వేరే అభిప్రాయం ఉందా మీరు ఏం చెప్తారో చెప్పడానికి మీకు అనుమతి ఇచ్చినాం అది చెప్పకుండా వివాదాలు చేసి ఏదో ఒకటి మాట్లాడితే మీరు సభలో నుంచి బయటకు పంపిస్తే అబ్బా బతుకురా జీవుడా అని తప్పించుకొని పారిపోదామని ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తున్నారు అధ్యక్ష కానీ బయటికి పంపొద్దు అధ్యక్ష నించోబెట్టుంది వాళ్ళ అభిప్రాయం కనుక్కోండి వాళ్ళు స్పష్టంగా చెప్పాల్సిందే తెలంగాణ ప్రజల ముందల వాళ్ళని నించోబెట్టుండి అధ్యక్ష చీకటి ఒప్పందాలతో తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే సభలో ఇంత ప్రధానమైన అంశం మీద చర్చ జరుగుతున్నప్పుడు ఇది తీర్మానమా ఇది చర్చనా స్పష్టంగా చర్చ అని నేను చెప్పిన అధ్యక్ష కావాలంటే మీరు రికార్డులు తిరిగేసుకోండి చర్చలో పాల్గొనండి చర్చలో పాల్గొన్న తర్వాత ప్రభుత్వం వైపు నుంచి ప్రభుత్వం వైపు నుంచి తీర్మానం ప్రవేశపెట్టాలని ఒకవేళ ప్రభుత్వం అనుకుంటే మీరందరు సూచన చేస్తే ఈ చర్చను మీరు తీర్మానం కింద ఒకవేళ మలుద్దామా మీరు మీరు ఎట్ యువర్ ఫ్రీడమ్ మీరు మీరు సజెషన్ ఇవ్వండి గవర్నమెంట్ ఓపెన్ మైండ్తో ఉంది మీరు ఏమైనా సజెషన్ ఇస్తే తీసుకోవడానికి అంతే తప్ప ఆయన మంత్రి చేయలే ఈయన మా నాయన నాకేమో ఇట్లా ఉచితంగా కుర్సీలు ఇచ్చి చదువు రాకపోయినా తీసుకొచ్చి మంత్రులను చేయలే మా నాయన చదువు రాకపోయినా సంధ్య లేకపోయినా మాకు మంత్రులను చేసి ఇళ్ళకు ఊసపెట్టలే మేము కష్టపడి కింద నుంచి జిల్లా పరిషత్తులో పని చేసినాం శాసన మండలిలో పని చేసినాం శాసనసభ్యుడిగా పనిచేసినాం పార్లమెంటు సభ్యుడిగా పనిచేసినాం ఈరోజు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాం అధ్యక్ష ఇదంతా స్వయం కృషితో కష్టపడి తెలుసుకొని అవగాహన కల్పించుకొని సభలకు వచ్చిన అధ్యక్ష అయ్య పేరు తాత పేరు చెప్పుకొని ఇందులోకి రాలేదు కాబట్టి దయచేసి వివాదాల వైపు చర్చవద్దు వివాదాల తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందిందా లేదా అనేది మనం చర్చించుకోవాలనుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గిరిజనుల నివాస ప్రాంతాలకు రవాణా సౌకర్యము తాగునీటి సమస్య పరిష్కారము పిల్లలు చదువుకోవడానికి పాఠశాలలు ఏర్పాటు చేసినప్పుడే నిజమైన తెలంగాణ రాష్ట్రం యొక్క ఉద్దేశము నెరవేరినట్టు ఈ మధ్యకాలంలో నేను చాలా విషయాలు నా నియోజకవర్గంలో కూడా తమరికి తెలుసు తమ పక్కనే ఉంటుంది బొమ్మరాజ్పేట మండలం దాదాపుగా డెబ్బై రెండు తండాలు ఉన్నాయి ఒక మండలంలో చాలా తండాలకు రవాణా సౌకర్యం లేదు కానీ అవి గ్రామ గ్రామ పంచాయతీలుగా మారినాయి ఆ ఊర్లో పాఠశాల లేకపోయినా ఆ ఊరికి రోడ్డు లేకపోయినా కొన్ని తండాలలో కరెంటు లేకపోయినా మనం వాటిని గ్రామ పంచాయతీలుగా వాటికి హోదా ఇచ్చినాం అందుకే ఈ ప్రభుత్వం నిశితంగా గమనించి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని తండాలలో గ్రామ పంచాయతీలుగా రూపాంతరం చెందిన గతంలోనే గ్రామ పంచాయతీలుగా ఉన్న తండాలకు ఖచ్చితంగా తండాల నుంచి మండల కేంద్రానికి నూటికి నూరు శాతం బీటీ రోడ్డు వెయ్యాలి అని మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అందుకే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన కార్యాచరణ తీసుకొని ఇప్పటి వరకు నిర్లక్ష్యానికి గురైన తండాలను గూడాలను మారుమూల ప్రాంతాలను అభివృద్ధి పదం వైపు నడిపించాలని ఈ ప్రభుత్వం భావిస్తుంది తండాలలో గూడాలలో విద్యుత్తు సమస్య పరిష్కారానికి విద్య సమస్య పరిష్కారానికి ఆ తండాల నుంచి మండల కేంద్రాలకు కనీసం ఒక్కటైనా బీటీ రోడ్డును ఏర్పాటు చేసే సమస్య పరిష్కారానికి మండలాల నుంచి జిల్లా కేంద్రానికి మిగిలిపోయిన డబుల్ రోడ్లు ఏవైతున్నాయో వాటిని పూర్తి చేయడానికి మండల జిల్లా కేంద్రాల నుంచి హైదరాబాద్ నగరానికి ఫోర్ లైన్ రోడ్ చేయాలని ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ప్రతి వాడికి ఒక మంచి రవాణా సౌకర్యం ఏర్పాటు చేయడం ద్వారా ఇవాళ పేదవాళ్ళు కష్టపడి వాహనాలు కొనుక్కుంటున్నారు కానీ సొంత ఊరికి పోవాలంటే రోడ్డు ఉండడం లేదు సైకిల్ మోటార్ల మీద పోయి గుంతల పడి కింద పడి భార్య పిల్లలతో పోతూ ప్రమాదానికి లోనై చనిపోతున్నారు దీనికి కారణం మనం సరైన మౌలిక వసతులు ఏర్పాటు చేయకపోవడం అందుకే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన కార్యాచరణ తీసుకొని ఇప్పటి నిర్లక్ష్యానికి గురైన తండాలను గూడాలను మారుమూల ప్రాంతాలను అభివృద్ధి పదం వైపు నడిపించాలని ఈ ప్రభుత్వం భావిస్తుంది తెలంగాణ అభివృద్ధి అంటే తండాలలో గూడాలలో కనీస సౌకర్యాలను ఏర్పాటు చేసినప్పుడే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి జరిగినట్టు అని బలంగా మా ప్రభుత్వం భావిస్తుంది